Megastar Chiranjeevi Greater Hyderabad Municipal Corporation అధికారుల వల్ల కోర్టు దాకా వెళ్లారు. మ్యాటర్ ఏంటంటే, గృహ నిర్మాణ అనుమతుల కోసం ప్రణాళికను సమర్పించిన చాలామంది వారు నిర్మించిన ఇళ్లలో మార్పులు చేర్పులు చేసిన తర్వాత వారి ఇంటి ప్రణాళికల క్రమబద్ధీకరణ కోసం జీహెచ్ఎంసీకి దరఖాస్తు చేసుకుంటారు. ఇటువంటి దరఖాస్తులు సర్వసాధారణం. అయితే సంబంధిత అధికారులు ఒకేసారి క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించి ఏవైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలి, లేదంటే అనుమతి ఇచ్చిన సమాచారం అందించాలి. జీహెచ్ఎంసీలో ఇటువంటి సాధారణ విధానాలు జరగవు. ఎందుకంటే అటెండర్ల నుండి ఉన్నత స్థాయి అధికారుల వరకు సంబంధిత విభాగాలు పత్రాలను సమర్పించకుండా పనిచేయటం లేదని చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. కొంత అసౌకర్యం తర్వాత ప్రజలు తమ ప్రణాళికలకు ఆమోదం పొందుతున్న పరిస్థితి. ప్రముఖ వ్యక్తుల విషయంలో అదే అధికారులు భిన్నంగా వ్యవహరిస్తారు. వారి దరఖాస్తులు ఆగ మేఘాలపై అన్నీ చక్కబెడతారు. కొన్ని రోజుల్లోనే వారు అన్ని అనుమతులు, మార్పులు, చేర్పులకు ఆమోదం పొందుతారు. నోటీసు రూపంలో సమాచారాన్ని కూడా అందిస్తారు. ఇప్పుడు విషయం ఏంటంటే, జీహెచ్ఎంసీ అధికారులు మెగాస్టార్ చిరంజీవికి నక్షత్రాలను చూపించారు. రెండు వేల రెండులో చిరంజీవి మున్సిపాలిటీ నుండి అనుమతి పొంది జీ ప్లస్ టూ అంతస్తుల ఇంటిని నిర్మించారు. ఇటీవలే అతను మార్పులు చేసి అదే ఇంటిని పునర్నిర్మించాడు. జూన్ ఐదున చిరంజీవి తన పునరుద్ధరించిన ఇంటిని తనిఖీ చేసి చట్ట ప్రకారం దానిని క్రమబద్ధీకరించమని మున్సిపల్ అధికారులకు దరఖాస్తు చేసుకున్నాడు. అయితే మున్సిపల్ అధికారులు ఇప్పటి వరకు స్పందించలేదు. మెగాస్టార్ ఎవరో చిన్న పిల్లాడు కూడా చెప్పగలడు. చిరంజీవి లాంటి సెలబ్రిటీ దరఖాస్తును జీహెచ్ఎంసీ అధికారులు ఎందుకు విస్మరిస్తున్నారో ఎవరికీ అర్థం కావటం లేదు. ఎన్నిసార్లు కలిసినా ఏమీ చేయటం లేదు. అందుకే మున్సిపల్ అధికారుల వైఖరిని సవాలు చేస్తూ మెగాస్టార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసు సోమవారం కోర్టులో విచారణకు వచ్చింది. కేసు విచారణ సందర్భంగా న్యాయమూర్తి ఆశ్చర్యపోయినట్టు సమాచారం. దరఖాస్తును పరిశీలించి ఎందుకు చర్య తీసుకోలేదో వివరించాలని న్యాయమూర్తి మున్సిపల్ న్యాయవాది కోరారు. కానీ ఆయన సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. చట్ట ప్రకారం దరఖాస్తుపై జీహెచ్ఎంసీ చర్య తీసుకుంటుందని మాత్రమే ఆయన హామీ ఇచ్చాడు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి నాలుగు వారాల్లో దరఖాస్తును పరిశీలించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చిరంజీవి తన ఇంటి పునరుద్ధరణలో భాగంగా నిర్మించిన రీటైన్ వాల్ క్రమబద్ధీకరణ కోసం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున జీహెచ్ఎంసీకి దరఖాస్తు చేసుకుంటే ఇంతవరకు ఎందుకు స్పందించలేదు అనేది ప్రశ్నార్థకంగా మారింది. చిరంజీవి లాంటి వ్యక్తికే పరిస్థితి ఇలా ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అధికారులకు జీతాలిస్తుంది పనులను విస్మరించడానికా? లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు, పనుల విషయంలో జాప్యం ఎందుకు చేస్తున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేసే పరిస్థితి. కోర్టు ఆర్డర్స్తోనైనా త్వరగతిగతిన పనులు పూర్తి చేసి దానికి సంబంధించిన అప్రూవల్ ఇస్తారని ఆశిద్దాం. రాబోయే రోజుల్లో ఇటువంటి ఇష్యూస్ మళ్లీ పునరావృతం కాకుండా వెంటనే కంప్లీట్ అయ్యేలా జీహెచ్ఎంసీ అధికారులు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చిరంజీవి లాంటి సెలబ్రిటీ జీహెచ్ఎంసీ అధికారుల తీరుతో కోర్టు దాకా వెళ్లారంటే పెడచెవిన పెట్టే తీవ్రత అర్థం చేసుకోవచ్చు. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.